హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం ద్వారా నారా chandrababu Naidu గారు నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నారు. అయితే ఎన్నికలలో భాగంగా ఆరు హామీలను అయితే ఇచ్చారు. అందులో భాగంగానే నిరుద్యోగ భృతి అనేది కూడా ఒకటి. నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తామని హామీలో చెప్పడం జరిగింది. అయితే ఈ డబ్బులు ఎవరెవరికి ఇస్తారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఇదొక భారీ శుభవార్తని చెప్పుకోవచ్చు. చదువుకొని ఖాళీగా ఉన్నవారు, అలాగే ఉద్యోగం లేకుండా ఉన్న వాళ్ళు అందరికీ కూడా, మహిళలు మరియు పురుషులు ఇద్దరికీ కూడా నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తామని తెలియజేయడం జరిగింది. అయితే వయసు ఎంత ఉండాలి, అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హత పొందాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి, మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఆ తర్వాత ఇది మనకు బ్యాంక్ హక్కు ఇస్తారా లేకపోతే మనమే తీసుకోవాలా అని చాలామందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి కదండి. వీటన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎంగా బాధ్యతలు చేపట్టిన chandrababu Naidu గారు మనకు సూపర్ సిక్స్లో భాగంగా ఈ నిరుద్యోగ భృతి ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఎవరైతే ఉద్యోగాలు లేకుండా ఉన్నారో నిరుద్యోగులు అందరికీ కూడా నిరుద్యోగ భృతి పేరుతో మూడు వేల రూపాయలు ఇస్తామని తెలియజేయడం జరిగింది. ఇదేమీ కొత్త పథకం కాదండి. రెండు వేల పద్నాలుగులో chandrababu Naidu గారు సీఎంగా ఉన్నప్పుడు యువనేస్తం పేరుతో పురుషులకు అలానే మహిళలకు వెయ్యి రూపాయల చొప్పున ఇచ్చేవారండి. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది చూసుకుంటే, మీ డేటా అంతా సచివాలయాల ద్వారా ఆల్ వెరిఫికేషన్ చేసి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఉన్నారని వారిని కన్ఫర్మ్ చేసిన తర్వాతనే ఈ పథకం అయితే స్టార్ట్ చేస్తారండి. నిరుద్యోగ భృతి పొందాలంటే అభ్యర్థులకు ఉండవలసిన అర్హతలేంటో చూసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. విద్యార్హత డిప్లొమా లేదా డిగ్రీ లేదా పీజీ చేసి ఉండాలి. వయస్సు వచ్చేసి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రతి దరఖాస్తుదారునికి సరైన ఆధార్ కార్డు ఉండాలి. అలాగే తెల్ల రేషన్ కార్డు కూడా ఉండాలి. నిరుద్యోగ భృతికి ఎలిజిబుల్ కాని కొన్ని అర్హతలు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. మొత్తం కుటుంబ సంవత్సరం ఆదాయము లక్ష ఇరవై వేలకు మించి ఉండరాదు. మొత్తం కుటుంబానికి ఐదు ఎకరాలు మించి ఉండరాదు. ప్రభుత్వ ఉద్యోగం మరియు పెన్షన్ కుటుంబంలో ఎవరైనా తీసుకుంటూ ఉంటే వారికి కూడా రాదండి. గవర్నమెంట్ నుండి తీసుకున్న లోన్ లేదా సబ్సిడీ ఐదు లక్షలకు మించరాదు. పిఎఫ్ అకౌంట్ ఉండకూడదు. ప్రస్తుతం ఎటువంటి స్కాలర్షిప్ కూడా తీసుకుంటూ ఉండకూడదు. కుటుంబంలో ఫోర్ వీలర్ కలిగిన అభ్యర్థులు కూడా అనర్హులే అండి ఈ పథకానికి. అలాగే ఇప్పుడు నిరుద్యోగ భృతికి రిజిస్ట్రేషన్ కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో తెలుసుకుందాం. Aadhaar card, ration card, hall ticket, Aadhaar link చేసిన bank account, register mobile number, విద్యార్హత కలిగిన కాపీలు, అలాగే ఈమెయిల్ అడ్రస్ కూడా అండి. ఈ సర్టిఫికెట్స్ అన్నీ మీ దగ్గరే ఉంచుకోండి.
ఈ పథకానికి సంబంధించి ఇంకా దరఖాస్తులు అయితే స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. సో ప్రాసెస్ స్టార్ట్ అవుతూనే నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ నిరుద్యోగ భృతికి సంబంధించి అర్హతలు వివరాలు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.